మధుర నగరానికి రాజు ఉగ్రసేన మహారాజ్.
అతని కొడుకే కంసుడు. కంసుడికి దేవకి అనే చెల్లెలు ఉండేది. ఆమె అంటేనే కంసుడికి ప్రాణం. అలా కంసుడు తన చెల్లెలిని వసుదేవుడికి ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేశాడు. ఓ కంసా, దేవకి గర్భమున పుట్టే ఎనిమిదవ సంతానమే నీ మరణానికి కారణమవుతుంది. విన్న వెంటనే కంసుడికి కోపం వచ్చి దేవకిని చంపడానికి ఖడ్గాన్ని దూస్తాడు. వసుదేవుడు అతని పాదాలపైన పడి, దేవకిని చంపకు, ఆమె గర్భాన జన్మించే ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాను అని ప్రార్థిస్తాడు. కంసుడు దానికి ఒప్పుకుని దేవకీ వసుదేవులను ఇద్దరినీ చెంగుసాలో బంధిస్తాడు. అలా చెరసాలో వారికి ఒకరి తరువాత ఒకరు ఏడు సంతానం కలుగుతారు.
పుట్టిన ప్రతి బిడ్డను కంసుడు నేలకేసి కొట్టి చంపేస్తాడు.
ఏడవ గర్భం యోగమాయ ప్రభావం వల్ల వసుదేవుడి రెండవ భార్య అయిన రోహిణి గర్భంలోకి మార్చబడతాడు.
దేవకికి గర్భస్రావమయ్యిందని కంసుడు అనుకుంటాడు.
శ్రావణమాసంలోని కృష్ణపక్షం ఎనిమిదవ రోజు అర్ధరాత్రి రోహిణి నక్షత్రం కింద దేవకి ఎనిమిదవ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు.
ఆ చెరసాల అంతా ఒక దివ్య కాంతితో నిండిపోతుంది.
శ్రీకృష్ణుడు వసుదేవుడికి తన దివ్య రూపాన్ని చూపించి.
ను వెంటనే గోకులంలో ఉన్న నందయశోదల ఇంటికి చేర్చి అక్కడ పుట్టిన పాపను ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాడు.
ద్వారపాలకులు గాఢ నిద్రలోకి జారుకుంటారు. చెరసాల తలుపులు తెరుచుకుంటాయి.
వాసుదేవుడు ఒక బుట్టలో శిశువుతో మొదలవుతుంది.
వర్షానికి యమునా నది ఉప్పొంగుతూ ఉంటుంది. కాని వసుదేవుడు నదిలోకి దిగగానే నది రెండు పాయలుగా చీలి దారి ఇస్తుంది.
బయట ఘోరమైన వర్షం కురుస్తూ ఉంటుంది. కృష్ణుడికి వర్షం తగలకుండా ఆదిశేషువు పడగ పడతాడు.
వసుదేవుడు గోకులంలోన నంద మహారాజుది ఇంటికి చేరుకుంటదు. అప్పుడే యశోద ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి స్పృహ కోల్పోయి ఉంటుంది. వసుదేవుడు పిల్లలను మార్చుకుని ఆ ఆడబిడ్డతో మధుర జైలుకు తిరిగి వచ్చాడు. పాప ఏడుపు వినగానే ద్వారపాలకులు వెళ్లి కంసుడికి చెప్తారు.
తల్లిదండ్రులు తమ బిడ్డను వదిలిపెట్టమని కంసుడిని ప్రార్థిస్తారు.
ఓ మూర్ఖుడా!
నిన్ను చంపేవాడు అప్పటికే గోకులం చేరుకున్నాడు. వారిని హింసించడం వల్ల ప్రయోజనం లేదు.
ఆ విషయానికి తెలిసిన వెంటనే కంసుడు గట్టిగా అరుస్తాడు.
కృష్ణ, కృష్ణ, కృష్ణ.
అమ్మా.